హలో ఎవ్రీబడి, ఈరోజు మనం పూరి విత్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా గోధుమ పిండి తీసుకొని ఒక స్పూన్ మైదా కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని గోరువెచ్చని నీటితో మెత్తగా కలుపుకోవాలి సాఫ్ట్గా. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని పైన ఒక మూత పెట్టుకొని 20 మినిట్స్ అలా ఉంచేయండి పక్కకి. పొటాటో బాయిల్ చేసుకొని పచ్చి బఠానీ కూడా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు తాలింపు వేసుకొని చిటపట్లాడిన తర్వాత శనగపప్పు మినప్పప్పు కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. పొటాటో మ్యాష్ చేసి పెట్టుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని పసుపు కూడా వేసుకొని కొద్దిగా టొమాటో ముక్కలు కూడా వేసుకొని తిప్పుకోండి. 2 స్పూన్ల శనగపిండి తీసుకొని వాటర్ కలుపుకొని పెట్టుకోండి. ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప బఠానీ వేసుకొని రుచికి సరిపడా కారం ధనియా పౌడర్ కూడా వేసుకొని కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని పోసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. అలాగే గ్రేవీ చిక్కపడిన తర్వాత చక్కగా కొద్దిగా గరం మసాలా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని కూర పక్కకు పెట్టుకోండి. మనం కలిపి పెట్టుకున్న పిండి 2 సగాలుగా చేసుకొని చక్కగా ఒక్కొక్క ముద్ద బాగా మద్దన చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని రౌండ్గా ఉండల్లాగా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరి ప్రెషర్ తీసుకోండి. చక్కగా ఆ ప్రెషర్ మీద ఒక కవర్ లాంటిది పెట్టుకోండి. ఒక్కొక్క ఉండా తీసుకొని పిండిలో డిప్ చేసుకొని నిదానంగా ప్రెస్ చేసుకుంటే మనకి రౌండ్గా వస్తాయి పూరీలు. ఇలాగా అన్ని ఉండలు కూడా పూరీలు ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ సిమ్లో పెట్టుకొని వేడి చేసుకోండి. ఒక్కొక్క పూరీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా పొంగేటట్టు చూసుకోండి. సో ఇలా పూరీలన్నీ చేసుకున్న తర్వాత పూరీ విత్ కర్రీ సర్వ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉంటుంది. You also try.